అందరికీ నమస్తే అండి. కొడాలి నాని గారు, రోజా గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఫైర్ బ్రాండ్స్. ప్రత్యర్థుల మీద ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు మాట్లాడతారు. వాళ్ళు అందరూ అనుకున్నట్టు రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాతే వాళ్ళు రెచ్చిపోలే. రెండు వేల పంతొమ్మిదికి ముందు కూడా, అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు వైసీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా వీళ్ళ మాటలు వివాదాస్పదమే అయ్యేవి. మీకు గుర్తుందో లేదో, అసెంబ్లీలో ఒకసారి వీళ్ళిద్దరిని కంట్రోల్ చేయలేక అసెంబ్లీని వాయిదా మీద వాయిదాలు వేశారు. రోజా గారి ఎక్స్ప్రెషన్స్, కొడాలి నాని ఓవర్ యాక్షను ఇదంతా అసెంబ్లీలో తట్టుకోలేక అసెంబ్లీని వాయిదా వేశారు వీళ్ళ కోసం. ఆ తర్వాత వీళ్ళని సస్పెండ్ చేశారు. రోజా గారినేమో ఏడాది పాటు సస్పెండ్ చేశారు. కొడాలి నాని గారి మీద కూడా కొన్నాళ్ళు చర్యలు తీసుకున్నారు. అంటే వీళ్ళిద్దరూ మొదటి నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి కూడా ఇట్లా వివా వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ ప్రత్యర్థులను టార్గెట్ చేస్తూ చాలా దారుణంగా మాట్లాడేవాళ్ళు. పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత భాషను మరింత మార్చేశారు. హద్దులు అదుపులు చెరిపేసి చాలా చెత్త మాటలు మాట్లాడేవారు. సో అటువంటి వాళ్ళు ఇప్పుడు ఏమయ్యారు? నాడు వాగిన నోళ్ళు నేడు ఏమయ్యాయి? నిన్నగాక మొన్న సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్లస్ ప్రభుత్వ యంత్రాంగం అంతా వెళ్ళి గుడివాడ నియోజకవర్గంలో అన్నా క్యాంటీన్ ఓపెన్ చేశారు. గుడివాడ నియోజకవర్గం కొడాలి నాని గారు ఫోర్ టైమ్స్ ఎమ్మెల్యేగా పనిచేశారు. రెండుసార్లు టీడీపీ నుంచి గెలిచారు, రెండుసార్లు వైసీపీ నుంచి గెలిచారు. సో తన నియోజకవర్గంలో తను ఎప్పుడూ రాజకీయంగా టార్గెట్ చేసే తన ప్రత్యర్థి పార్టీ వాళ్ళు, I mean తనకు గిట్టని పార్టీ, తన ఆపోనెంట్ పార్టీ వాళ్ళు అంత పెద్ద ప్రోగ్రాం పెడితే నాని గారు ఏదో కౌంటర్ ఇచ్చుకోవాలిగా, ఏమి మాట్లాడాల ఏమి మాట్లాడాల సైలెంట్గా ఉన్నారు అంతే. అంటే రాజకీయంగా ఉనికి కోల్పోతున్నారు, రాజకీయంగా లేదా భయపడుతున్నారు, లేదా కొన్నాళ్ళు సైలెంట్గా ఉండడం మంచిది అని అనుకుంటున్నారు, లేదా ఇంక తప్పుకుందాంలే సైలెంట్గా చూసి చూసి ఆళ్ళనానిలా ఆళ్ళనాని ఎలాగైతే సైలెంట్గా తప్పుకున్నాడో ఆయన కూడా తప్పుకునే ఉద్దేశంలో ఉన్నారేమో. యాక్చువల్లీ కొడాలి నాని ఈ రకం కాదు, సైలెంట్గా ఉండే రకం కాదు. ఈవెన్ ఆయన ఓడిపోయినప్పటికీ, ఓడిపోయిన తర్వాత కూడా, వైసీపీ ఓడిపోయిన తర్వాత కూడా రెండు మూడు సందర్భాల్లో ఆయన మాట్లాడాడు. ఏం చేస్తారో చేసుకోండి, అలా చేసాం ఇలా చేసాం, మీరు ఏం చేస్తారో చేసుకోండి, కేసులు పెడతారో పెట్టుకోండి, అరెస్టులు చేస్తారో చేసుకోండి అనేటట్టు మాట్లాడాడు ఆయన. కానీ ఈ నెల రో దాదాపుగా నెల రోజులు అవుతుంది ఆయన మీడియాకు కనిపించలే, ఒక్క మాట కూడా మాట్లాడలే, తన నియోజకవర్గంలో జరిగిన ప్రోగ్రాం మీద కూడా స్పందించలే. దానికి అనేక కారణాలు ఉన్నాయి. సేమ్ రోజా గారు కూడా, ఆమె వైసీపీ ఓడిపోయిన తర్వాత ఒకసారో రెండుసార్లు మాత్రమే మీడియాకు కనిపించారు, ఏదో మాట్లాడారు, పార్టీ ఆఫీస్లో కనిపించారు. ఆమె ఇప్పుడు ప్రస్తుతానికి ఎక్కడో విదేశాల్లో తిరుగుతున్నారు, విదేశాల్లో ఉన్నారో ఎక్కడున్నారో తెలియదు. సో వీళ్ళిద్దరూ కూడా సైలెంట్గా ఉన్నారు. వీళ్ళతో పాటు చాలామంది, వల్లభనేని వంశీ గారు కానీ చాలామంది, సజ్జల రామకృష్ణారెడ్డి గారు మెయిన్లీ అప్పట్లో వైసీపీ ట్రబుల్ షూటర్ లాగా సకల శాఖకు నిర్వహిస్తూ అన్నిటికీ ఆయనే సమాధానం చెప్పేవాడు, అన్నిటికీ ఆయనే కౌంటర్లు ఇచ్చేవాడు, ప్రతి ఇష్యూ కూడా ఆయనే సార్ట్అవుట్ చేసినట్టు మాట్లాడేవాడు. ఇప్పుడు ఆయన కూడా మాట్లాడట్లా. ఇట్లా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు విపరీతంగా మాట్లాడిన నాయకులందరూ కూడా ఇప్పుడు సైలెంట్ అయిపోయారు. మెయిన్ ఏంటంటే వైసీపీ కార్యకర్తలు, అంటే సాధారణ కార్యకర్తలు యాక్టివ్గానే ఉన్నారు. ఓపెన్గా చెప్పుకోవాలంటే సోషల్ మీడియా కార్యకర్తలు యాక్టివ్గానే ఉన్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారంటే విపరీతంగా అభిమానించే కుర్రాళ్ళు వాళ్ళందరూ కూడా యాక్టివ్గానే ఉన్నారు. ఈవెన్ ఇప్పటికీ కూడా సోషల్ మీడియాలో అదే తరహా కామెంట్స్ చేస్తారు, అదే తరహాలో మాట్లాడతారు, అవసరమైతే వీడియోలు కూడా వదులుతారు. కానీ మెయిన్ లీడర్స్ మాత్రం సైలెంట్ అయిపోయారు. సో మెయిన్లీ ఈ రోజా అండ్ కొడాలి నాని లాంటి నాయకుల సైలెన్స్ వైసీపీ కార్యకర్తల మనోధైర్యాన్ని దెబ్బతీస్తుంది. ఎందుకంటే వాళ్లకు ఒక ఫ్యాన్ బేస్ ఉంది ఆ పార్టీలో. I mean నేను బయట రాజకీయాల్లో అని చెప్పట్లా, ఆ పార్టీలో కొడాలి నాని కొడాలి నాని గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో విపరీతమైన ఫ్యాన్ బేస్ ఉంది. ఆయన అలాగే మాట్లాడాలి, ఆయన అలాగే ఉండాలి అని కోరుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కొడాలి నాని గారి ఫోటోలను డీపీగా పెట్టుకునే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, వైసీపీ వాళ్ళు, వైసీపీ కార్యకర్తల గురించి చెప్తున్నా. సో ఇప్పుడు వాళ్ళందరికీ మరి ఏది స్టఫ్ లేదు పాపం. రోజా గారు కూడా అంతే, రోజా గారు కూడా సైలెంట్గా ఉన్నారు. ఇట్లా అధికారం కోల్పోయేసరికి బహుళ బహుశా వీళ్ళకి జ్ఞానబోధ అయిందో, నిజ ఏమైనా నిజం తెలిసి వచ్చిందో, లేదంటే భయం మొదలైందో, ఇక పార్టీకి ఫ్యూచర్ లేదు, పార్టీకి భవిష్యత్తు లేదు, మనం కొన్నాళ్ళు సైలెంట్గా ఉండడం మంచిది అనుకున్నారో, సో కారణం ఏదైనా సరే మొత్తానికి సైలెంట్ అయ్యారు, నోటికి తాళం వేశారు అనేది స్పష్టం. మరోవైపు కొడాలి నాని గారి మీద ఒక విచారణ జరుగుతుంది. అక్కడ రెండు వేల రెండు సంక్రాంతి టైంలో అనుకుంటా క్యాజినో పెట్టారు కదా. సో ఆ క్యాజినో మీద అప్పటి టీడీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నిజ నిర్ధారణ కమిటీ ఒకటి వేస్తే ఆ కమిటీని కొడాలి నాని గారు మనుషులు కొట్టారు. సో ఆ కేసు ఒకటి నడుస్తుంది. అలాగే అక్కడ రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లోనూ లాస్ట్ ఇయర్ డిసెంబర్లో కానీ టీడీపీ ఆఫీస్ మీద కూడా దాడి జరిగింది. ఆ కేసుని కూడా తిరగేశారు. సో ఆ కేసులో ఆల్రెడీ కొడాలి నాని గారి ముఖ్య అనుచరులు మీద కేసులు నమోదయ్యి అరెస్ట్ అవుతున్నారు. అలాగే కొడాలి నాని గారి పిఏ మీద అనుకుంటే దాడి జరిగింది మొన్న మధ్య. సో అందుకే అంటే కొడాలి నాని గారి చుట్టుపక్కల వ్యక్తుల మీద కేసులు నమోదవుతున్నాయి, దాడులు జరుగుతున్నాయి. అంటే ఆయనకు అర్థమైంది సీన్, కొన్నాళ్ళు సైలెంట్గా ఉండాల్సిన ఆవశ్యకత విషయం తనకు అర్థమైంది. అందుకే ఆయన సైలెంట్గా ఉంటున్నారు, అబ్జర్వ్ చేస్తున్నారు తప్ప పెద్దగా ఏం చేయట్లేదు, లోకల్లోనే ఉంటున్నారంటలే. ఇక రోజా గారి విషయానికి వస్తే ఆల్రెడీ ఆడుదాం ఆంధ్ర కేసు ఒకటి నమోదైంది, ప్లస్ వేరే కేసులు కూడా కొన్ని నమోదయ్యే అవకాశం ఉంది. సో ఆమె యాక్చువల్లీ సినీ గ్లామర్, సినీ ప్రపంచం నుంచి వచ్చారు కాబట్టి తిరగడం, షూటింగ్లకు ఆ పని మీద ఈ పని మీద విదేశాలు తిరగడం అలవాటు కాబట్టి ఫ్యామిలీలతో ఎక్కువ ట్రిప్పులు వెళ్తారు కాబట్టి మేబీ ట్రిప్పులు వెళ్తే వెళ్ళి ఉండొచ్చు కాక.
అయితే పార్టీకి ఆమె వాయిస్ లేకపోవడం ఒక లోటే. జగన్మోహన్ రెడ్డి గారు ఏది చెప్తే అది, లేదా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం లేకుండా రాజకీయ ప్రత్యర్థులను ఇష్టానుసారం మాట్లాడే వీళ్ళిద్దరు అనమాట. వీళ్ళిద్దరు లేకపోవడం వైసీపీకి లోటు. వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలు పాపం చాలా ఫీల్ అయిపోతున్నారంట. మేబీ ఇదే ఇలాగే కొనసాగితే కాస్త ప్రశాంతంగా ఉంటుంది. కొన్నాళ్ళు వీళ్ళిద్దరు ఇలాగే ఉంటే, వీళ్ళతో పాటు మనం ఎవరైతే చెప్పుకున్నామో వాళ్ళందరూ కొన్నాళ్ళు ప్రశాంతంగా ఇలాగే ఉంటే రాష్ట్రంలో రాజకీయం కూడా సైలెంట్గా, ప్రశాంతంగా, స్తబ్దుగా కొనసాగుద్ది. కానీ వీళ్ళు ఎక్కువ కాలం ఇలా ఉండరు. ఒక్క వన్ ఇయర్ తర్వాత, వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత వచ్చేస్తారు. మళ్ళీ మళ్ళీ రాజకీయం మొదలవుద్ది, మళ్ళీ రాజకీయం వేడెక్కుద్ది, మళ్ళీ స్థానిక సంస్థల ఎన్నికలను అదనో ఇదనో ఉంటుంది. సో ప్రభుత్వం మీద కూడా కొంత ప్రజల్లో వ్యతిరేకత స్టార్ట్ అవుద్ది కాబట్టి అప్పుడు మీరు మళ్ళీ వస్తారనమాట. సో వైసీపీ మాటలు, ఈ బుద్ధి అంత ఈజీగా మారేది కాదు. Thank you.